ఫ్రెండ్స్, మనందరికీ బాగా తెలిసిన Sai Silk లిమిటెడ్, అదేనండి మన Kalamandir గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ Kalamandir అంటే Sai Silk లిమిటెడ్ 2005 లో స్టార్ట్ అయింది. సౌత్ ఇండియాలో ఒక లీడింగ్ ఎథ్నిక్ అపెరల్ రీటైలర్ అన్నమాట. వీరి దగ్గర Kalamandir, వరమహాలక్ష్మి సిల్క్స్, మందిర్ మరియు KLM fashion malls అనే బ్రాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆల్ సెగ్మెంట్స్ ని కవర్ చేస్తాయి, అంటే ఫ్రమ్ వాల్యూ టు ప్రీమియం అన్నమాట. యాజ్ ఆఫ్ FY25 అండి, సాయి సిల్క్స్ దగ్గర 71 స్టోర్స్ ఉన్నాయి. మొత్తం 7.2 lakh square feet retail space spread across Telangana, Andhra Pradesh, Karnataka మరియు తమిళనాడు అండి. వీరి స్పెషల్ ఏంటి అంటే డైరెక్ట్ సోర్సింగ్ ఫ్రమ్ వేవర్స్, అంటే నేరుగా వేవర్స్ దగ్గర నుండి కొనుగోలు చేస్తారు. అందుకే కలెక్షన్స్ యూనిక్ అండ్ ఎఫోర్డబుల్ గా ఉంటాయి. And strong festive and wedding wear connection, అంటే మ్యారేజ్ సీజన్, ఫెస్టివ్ షాపింగ్ అంటేనే సాయి సిల్క్ ఒక టాప్ చాయిస్. IPO తర్వాత aggressive store expansion, supply chain improvement, warehouse strengthening మీద బాగా ఫోకస్ చేస్తుందండి. దీని ద్వారా సౌత్ ఇండియాలో స్ట్రాంగ్ ప్రెజెన్స్ బిల్డ్ చేసుకుని మెల్లమెల్లగా పాన్ ఇండియా లెవెల్లో కూడా ఎక్స్పాండ్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, వచ్చే ఫెస్టివల్ అండ్ వెడ్డింగ్ సీజన్ లో ఎథ్నిక్ వేర్ డిమాండ్ భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ట్రెండ్ కి సాయి సిల్క్స్ కు బాగా బెనిఫిట్ అవబోతుంది. మరో పెద్ద పాజిటివ్ ఏంటంటే ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం, 12 lakhs వరకు వార్షిక ఆదాయం ట్యాక్స్ ఫ్రీ చేస్తూ అనౌన్స్మెంట్ ఇచ్చింది కదా. దీనివల్ల డిస్క్రిషనరీ స్పెండింగ్ అంటే షాపింగ్, ఫ్యాషన్, లైఫ్ స్టైల్ పై ఎక్స్పెండిచర్ అనేది పెరుగుతుందన్నమాట. సాయి సిల్క్ కి అయితే ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్, ఎందుకంటే వీరి దగ్గర ఆల్రెడీ డైవర్సిఫైడ్ బ్రాండ్ పోర్ట్ఫోలియో ఉంది. సౌత్ ఇండియాలో స్ట్రాంగ్ రీజనల్ ప్రెజెన్స్ ఉంది. మొత్తానికి ప్రీమియం పొజిషన్ వల్ల మార్కెట్ లో ఒక కాంపిటేటివ్ ఎడ్జ్ కూడా ఉంది. మొత్తానికి ఫెస్టివ్ ప్లస్ వెడ్డింగ్ డిమాండ్ తో పాటు ట్యాక్స్ బెనిఫిట్ అన్ని కలిపి సాయి సిల్క్ వచ్చే నెలలో మంచి గ్రోత్ ఆపర్చునిటీ అయితే క్రియేట్ చేయబోతున్నాయి. వచ్చే 3 to 4 years లో 15% top line CAGR growth aim చేస్తుంది. ఈ గ్రోత్ మెయిన్ రెండు పిల్లర్స్ మీద డిపెండ్ అయి ఉందండి. ఒకటి స్టోర్స్ ను ఎక్స్పాండ్ చేయటం, రెండు రీటైల్ ఆపరేషన్స్ ను ఇంప్రూవ్ చేయటం. FY26 లో మాత్రమే కంపెనీ 3 కొత్త స్టోర్స్ ను ఆల్రెడీ ఓపెన్ చేసింది. ఇంకా మరిన్ని 3 to 4 stores add చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. దీని వలన జియోగ్రాఫికల్ ప్రెజెన్స్ కూడా పెరుగుతుంది, అలాగే కస్టమర్ రీచ్ కూడా బాగా స్ట్రాంగ్ అవుతుంది. ఇక టాక్సేషన్ విషయంలో అన్ని ప్రొవిజన్స్ ను కంప్లీట్ అయిపోయినందువల్ల నార్మల్ ట్యాక్స్ రేట్స్ అప్లై అవుతాయి. దీనివల్ల ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ లో పెద్ద జంప్ కనిపించబోతుంది. ఆల్రెడీ FY25 లో PAT 85 crores, next FY26 లో PAT 127 crores, అంటే 49% గ్రోత్ అనేది ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మొత్తం మీద structured growth plus disciplined financial management plus tax benefit ఇవన్నీ కలుపుకునే కంపెనీకి వచ్చే సంవత్సరాల్లో ఇన్వెస్టర్స్ కి ఒక స్ట్రాంగ్ ఎర్నింగ్స్ విజిబిలిటీ ఇవ్వబోతున్నాయి. ఇప్పుడు మార్కెట్ లో ఉన్న పరిస్థితులు తగ్గట్టుగా చెప్పాలంటే సాయి సిల్క్ మన Kalamandir పూర్తిగా డొమెస్టిక్ ఎథ్నిక్ వేర్ మార్కెట్ లోనే ఆపరేట్ చేస్తుందండి. అంటే with in the country only, అంటే ఎక్స్పోర్ట్స్ లేవు. దీనివల్ల గ్లోబల్ ట్రేడ్ అన్సర్టనిటీస్ లేదా టారిఫ్ రిలేటెడ్ రిస్క్లు అనేవి ఈ కంపెనీపై ఎటువంటి ఇంపాక్ట్ చూపించవు. దీనివల్ల కంపెనీ తన ఫుల్ ఫోకస్ ని కొత్త స్టోర్స్ ని ఎక్స్పాన్షన్ చేయటం, రీజనల్ మార్కెట్ పెనట్రేషన్ కి బాగా ఫోకస్ చేయటం, ముఖ్యంగా festive and wedding season demand ను క్యాప్చర్ చేయడంపై ఫోకస్ పెట్టగలుగుతుంది అనమాట. సింపుల్ గా చెప్పాలంటే బయట కంట్రీ ట్రేడ్ టెన్షన్స్ తో వీరికి ఎటువంటి టెన్షన్ లేదు. పూర్తిగా దృష్టి మన ఇండియన్ మార్కెట్ గ్రోత్ పైనే పెడుతున్నారు అనమాట. FY25 నుండి FY28 వరకు చాలా స్ట్రాంగ్ గ్రోత్ చూపించబోతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. నెంబర్స్ పరంగా చూస్తే రెవెన్యూ 1462 క్రోర్స్ నుండి 2224 క్రోర్స్ కి, అంటే CAGR 15% పెరగబోతుందని చెప్పేసి మనం అంచనా చెప్పుకోవచ్చు. ఎబిటా వైజ్ గా చూసుకుంటే ఆల్రెడీ 218 క్రోర్ నుండి 342 క్రోర్స్ కి జంప్ అవబోతుంది. మార్జిన్స్ 15.4% ఇంప్రూవ్ అవుతాయి. ప్యాట్ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ విషయానికి వస్తే 85 క్రోర్స్ నుండి 190 క్రోర్స్ పెరుగుతుందని చెప్పేసి, అంటే CAGR 31% expectations పెట్టుకున్నాం. ఈ గ్రోత్ మెయిన్ గా చూస్తే స్టోర్ ఎక్స్పాన్షన్స్ ఇంటర్నల్ గా ఫండెడ్, అంటే ఎక్స్ట్రా ఫైనాన్స్ కాస్ట్ లేకుండానే స్టోర్స్ ని ఎక్స్పాన్షన్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఆపరేషనల్ ఎఫిషియన్సీ ని పెంచుకోవటం, నార్మలైజ్డ్ ట్యాక్స్ రేషన్, ఈ బెనిఫిట్స్ అన్నింటిని ఉపయోగించుకుంటే ఈ గ్రోత్ అనేది రాబోతుందని చెప్పేసి కంపెనీ చెప్తుందండి. చివరగా EPS earning per share ₹5.57 నుండి 12.4 అంటే ₹12.40 వరకు పెరుగుతుందని చెప్పేసి మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సింపుల్ గా చెప్పాలంటే వచ్చే నెక్స్ట్ 3 years లో Sai Silk అంటే మన Kalamandir ఇన్వెస్టర్స్ కి ఒక strong growth plus attractive share holders కి వాల్యూ క్రియేషన్ ఇవ్వబోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఒక ముక్కలో చెప్పాలంటే Sai Silk మన Kalamandir వచ్చే ఫెస్టివల్ అండ్ వెడ్డింగ్ సీజన్ లో డిమాండ్ ని బాగా క్యాప్చర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ పొజిషన్ లో ఉంది. డిస్క్రిషనరీ స్పెండింగ్ పెరుగుతుంది. అలాగే వీరి premium and diversified brand presence కూడా ఒక స్ట్రాంగ్ అడ్వాంటేజ్ ఇవ్వబోతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, డెఫినెట్ గా ఈ స్టాక్ ని మీ మార్కెట్ వాచ్ లిస్ట్ లో పెట్టుకొని మీ అనాలిసిస్ కి పని చెప్పండి.